రచయిత టిఆర్ఎస్ శర్మ బహుముఖ ప్రజ్ఞాశాలి అని అలేఖ్య లెదర్స్ చెన్నై అధినేత నర్రావుల వెంకటరమణ కొనియాడారు. మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా టిఆర్ఎస్ శర్మ సాహిత్య అవలోకనం అనే అంశం గురించి గురువారం జాతీయ సదస్సును విజయవంతంగా నిర్వహించారు. ఉదయం నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలుగు శాఖాధ్యక్షులు డాక్టర్ విస్తాలి శంకర్రావు అధ్యక్షత వహించారు. స్వాగతోపన్యాసంను డాక్టర్ పాండురంగ కాళీయప్ప చేయగా ముఖ్య అతిథిగా విచ్చేసిన నర్రావుల వెంకటరమణ సదస్సు ప్రత్యేక సంచికను ఘనంగా ఆవిష్కరించారు. తొలి ప్రతిని ఆత్మీయ అతిథిగా పాల్గొన్న తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం చెన్నై అధ్యక్షులు తమ్మినేని బాబు స్వీకరించారు. ఈ సందర్భంగా నర్రావుల వెంకటరమణ మాట్లాడుతూ టిఆర్ఎస్ శర్మ సాహిత్యాన్ని స్మరించుకుంటూ ఈ సదస్సు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా సదస్సు సంచాలకులు విస్తాలి శంకర్రావును ఆయన అభినందించారు. విస్తాలి శంకర్రావు మాట్లాడుతూ రచయిత టిఆర్ఎస్ శర్మ రచనలు మూడు భాషల్లో సాగాయని, తమిళం, తెలుగు, ఆంగ్లంలో ఆయన స్పృశించని అంశం లేవని, ఆయన రచనలు సామాజిక దృక్పథంతో పాటు ఆధ్యాత్మిక భావాలను కూడా పెంపొందించే విధంగా ఉన్నాయని కొనియాడారు. ఈ సదస్సులో నలభై ఐదు మంది టిఆర్ఎస్ శర్మ రచనలపై పత్ర సమర్పణలు చేయడం, ముఖ్యంగా ఈ సదస్సులో తమిళ భాషకు చెందిన ప్రతినిధులు కూడా పత్రాలు సమర్పించడం సంతోషదాయకమని అభిప్రాయపడ్డారు. టిఆర్ఎస్ శర్మ తన స్పందన తెలుపుతూ ఎన్నో జన్మల పుణ్యఫలము తన ఈ స్థితికి తీసుకొచ్చిందని, తొంభై ఎనిమిదేళ్ల వయసులో ఇంకా ఉత్సాహంగా రచనలు చేయడానికి దేవుడు సహకరించాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. యోగాలయ రీసెర్చ్ సెంటర్ హైదరాబాద్ కవి రచయిత డాక్టర్ విశ్వర్షి వావిలి వసంతకుమార్ కీలక ప్రసంగం చేశారు. విశ్రాంతాచార్యులు doctor A Amrini, Vanjarapu Sivaiah, doctor Nirmala Palanivelu, Telugu ప్రముఖులు గుడిమెట్ల చెన్నయ్య, కిడాంబి లక్ష్మీకాంతం, ఆచార్య ఎల్వి శంకర్రావు, డాక్టర్ ఎలిజబెత్ జయకుమారి, మామిడి మురళి, ఆచార్య జొన్నలగడ్డ వెంకటరమణ తదితరులు అతిథులుగా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో భాగంగా జనని సంస్థ తరఫున టిఆర్ఎస్ శర్మ, విస్తాలి శంకర్రావులను ఘనంగా శాలువాలతో గుడిమెట్ల చెన్నయ్య, నిర్మలా పళనివేలు ఇంకా తమ్మినేని బాబులు ఘనంగా సత్కరించారు. ప్రార్థనా గీతాన్ని అరుణ శ్రీనాథ్, వసుంధరాదేవిలు ఆలపించగా డాక్టర్ మాదా శంకర్ బాబు వందన సమర్పణతో ప్రారంభోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా మన కథానాయకులు శ్రీ టిఆర్ఎస్ శర్మ గారికి, ఇంకా సభకు చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే మీ అందరి ముందు ఇలా నిల్చున్నటువంటి అర్హత నాకు లేకపోయినా మన శ్రీ ప్రొఫెసర్ గారు శంకర్రావు గారు నన్ను ఆహ్వానించి ఈరోజు ఇలా మీ ముందు నిలబడడానికి బహుశా ఒకే ఒక అర్హత నాకు తెలుగు మీద ఉన్న అభిమానం, అంత తప్పితే వేరే నాకేమీ అర్హత లేదు. అయినా ఒక చిన్న విషయం, నేను తమిళనాడు వాసిని. మా పూర్వీకులు ఎప్పుడో మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం తమిళనాడులో నివసిస్తున్నారు. మా గ్రామం ఒక తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది చెన్నై నుంచి. అయినప్పటికీ నా పాఠశాల విద్యాభ్యాసం మొత్తం తెలుగులోనే సాగించాలని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే మాకు చాలా ప్రెషర్ ఉండేది అప్పుడు, ఎందుకు తెలుగులో చదువుతావు, నీకు ఉద్యోగాలు రావు, అవి రావు, ఇవి రావు అని. అయినా కానీ పాఠశాలలో మొత్తం తెలుగు మాధ్యమంలో చదివి, ఆ తర్వాత వృత్తి విద్య మన యొక్క కొన్ని కారణాల వల్ల నేను హైదరాబాద్ వెళ్ళి మా బిజినెస్ రీత్యా కూడా ఒక పదకొండు సంవత్సరాలు హైదరాబాద్లో నివసించాను. ఆ తర్వాత తొంభై మూడులో మళ్ళీ మద్రాసు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి తెలుగు కార్యక్రమాలకి వీలైనంత వరకు ఏ కార్యక్రమం జరిగినా కూడా వెళ్తూ వారికి కొన్ని సహాయ సహకారాలు అందిస్తూ అలాగా తెలుగు మీద ఒక అభిమానంతోనే ఉన్నట్టు కాబట్టే వీరు ఈరోజు ఈ సాహసంతో నన్ను పిలిపి పిలిచారని నేను అనుకుంటున్నాను. అంతకంటే వేరే అర్హత ఏం నాకు లేదు. ఇకపోతే ఈరోజు ఈ సదస్సు, జాతీయ సదస్సు శర్మ గారి మీద వారి యొక్క రచనల మీద జరపడం అనేది ఈ భాషా దినోత్సవ సందర్భంగా చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే శర్మ గారు నాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. శ్రీ తమ్మినేని బాబు గారు తెలుసు, తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం తరఫున వారి యొక్క ఉగాది ఫంక్షన్స్ అన్నిటికీ నేను వెళ్తుంటాను. అప్పుడు నాకు వారు ఇరవై సంవత్సరాలు పరిచయం అయ్యారు. కానీ వారు ఉన్నటువంటి వారు వారి యొక్క ఇది ఉన్నట్టు వాళ్ళ యొక్క ఇది వారి బిహేవియర్ కానీ ఏది కానీ చూస్తే చాలా సౌమ్యులు, ఎప్పుడు కానీ ఎక్కువగా మాట్లాడరు. కానీ వారి వెనక ఇంత గొప్పతనం ఉందటువంటి మనం అందరికీ తెలియాలని చెప్పేసి ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి ముఖ్యంగా మన తెలుగు శాఖ, మద్రాసు విద్యాలయ తెలుగు శాఖకు వారి అధిపతి శ్రీ శంకర్రావు గారికి, వారి సహచరులకు, ఇంకా ఇలాంటి సదస్సులు ఏర్పాటు చేసుకున్న దానికి విశ్వవిద్యాలయం తరఫునటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి అనుమతులు ఇస్తున్నటువంటి విశ్వవిద్యాలయ ఉపకులాధిపతి గారి వారికి కానీ, వారి మేనేజ్మెంట్ కమిటీ అందరికీ కానీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి శంకర్రావు గారికి నా యొక్క మరొకసారి నా యొక్క సంతోషం, నా యొక్క ఇది తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా నాకు అభినందనలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. సెలవు, నమస్కారం.
బంధుమిత్రులు, ఆంధ్ర ఆంగ్ల తమిళ భాషా కోవిదులు ಎಲ್ಲರೂ పెద్దలందరూ సమిష్టిగా నా ప్రణామాంజలను సమర్పించుకుంటున్నాను. ఇది నవయుగం. యువగళానికి ఎంతేని ప్రాశస్త్యం ఉన్నది.
ఇక్కడున్న యువతీ యువకులందరికీ నా ఆశీస్సులు. మూడు భాషల ముచ్చటైన ముక్కోణంగా రంజిల్లడి ఈ సభలో తమ పత్ర సమర్పణలు కావింపనున్న కవి కుంజరి కుంజరములకు నా అభినందనలు. ఘన పార్టీలెందరో ఈ సభలో ఉన్నారు, వారందరికీ నమస్కృతులు. ప్రగతి కామ.
తెలుగు శాఖ పుట్టి తొంభై ఏడు సంవత్సరాలు, మరో మూడేళ్లలో వందేళ్ళు. ఆ సంబరాన్ని జరుపుకోబోతున్నాం మనం. అది కూడా ముఖ్యంగా మన పరిశోధక మిత్రులు ఆచార్యులు విస్తారి శంకర్రావు గారి నేతృత్వంలో. ఈ తొంభై ఏడు వసంతాల చరిత్ర కలిగినటువంటి తెలుగు శాఖలో తొంభై మూడేళ్ల అక్షర సృజనశీలి అయినటువంటి డాక్టర్ టిఆర్ఎస్ శర్మ గారి సాహిత్యాన్ని అవలోకించుకోవడం అనేటువంటిది ఒక అపూర్వ ఘటన. దీని ఘటన అంటున్నాను నేను. నేను ఇది చాలా రకరకాల సినిమా సినిమా జరిగి ఉండొచ్చు, సరస్సు జరిగి ఉండొచ్చు, కానీ వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు, అనుభవజ్ఞులు అయినటువంటి శర్మ గారిని మనం ఈ విధంగా అవలోకించుకోవడం అనేటువంటిది ఒక అత్యద్భుత సన్నివేశం. నిజానికి శర్మ గారి సాహిత్యంలో ఉన్న చాలా పుస్తకాలని మనం పీడిఎఫ్లో పెట్టినప్పటికీ అందులోంచి దాదాపు వెయ్యి పుటాలని నేను జిరాక్స్ తీసుకుని వాటిని అనుసరించి ఈరోజు కీలక ఉపన్యాసాన్ని తయారు చేసుకున్నాను. నిజానికి ఇది కీలక ఉపన్యాసం అనే దానికంటే కూడా కీలక పత్ర సమర్పణ అంటే బాగుంటుంది అనుకుంటాను. ఇదంతా పుస్తకంలో ప్రింట్ అయింది. దాన్ని మళ్ళీ తిరిగి చదివించాలని చెప్పేదానికంటే ఇందులో ఉన్న ముఖ్య విషయాలు మాత్రం చెప్పి ఈరోజు పది నిమిషాల్లో నా ప్రసంగాన్ని పూర్తి చేస్తాను. తమిళ దేశంలో తమిళ ఇంట పుట్టిన తమిళుని తెలుగు సాహిత్య సృజనని నలభై ఐదు మంది ప్రముఖులు, పరిశోధకులు, స్నాతకోత్తర విద్యార్థులు, సాహిత్య సాహిత్యాభిమానులు ఈ రోజు అనుసరించడం వయోవృద్ధుడు అనుభవజ్ఞులు అయిన శర్మగారికి దక్కిన ఒక అపూర్వ సత్కారం. ఈ సత్కారాన్ని సాకారం చేస్తున్న ఘనత పరిశోధక మిత్రులు, తెలుగు శాఖ అధ్యక్షులు విస్తారి వారిది. వారికి నా హృత్పూర్వక అభినందనలు. శర్మగారు స్థానికులుగా జీవనయానం సాధించాలని ఆత్మీయంగా ఆ పరాత్పరుని ప్రార్థిస్తున్నాను.
తెలుగువారు ఎక్కడున్నా సరే తెలుగు భాషా దినోత్సవాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. దానిలో భాగంగా తమిళనాడులోని మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ఒక జాతీయ సదస్సును ఏర్పాటు చేయడమైనది. ఈ జాతీయ సదస్సు టిఆర్ఎస్ శర్మ సాహిత్యం అవలోకనం అనే అంశం మీద ఈ సదస్సు ఏర్పాటు చేయడమైనది. ఇది తెలుగు భాషా సేవకు సంబంధించిన సదస్సు. ఎలాగంటే టిఆర్ఎస్ శర్మ గారు మాతృభాష తమిళం, ఒక తమిళుడై ఉండి కూడా తెలుగు భాష కోసం ముప్పై నాలుగు రచనలను వివిధ అంశాల మీద రాయటం అనేది ఎంతో గొప్ప విషయం. ఒకవైపు తమిళ రచనలు చేస్తూనే మరొకవైపు విస్తృతంగా తెలుగు రచనల్ని చేసి ఎంతో సాయి తెలుగు భాషాభిమానాన్ని చూపించిన వ్యక్తి. అంతేకాదు, చెన్నై నగరంలో పెరంబూరు తెలుగు సాహితీ సమితి అనే సంస్థను కూడా స్థాపించి తెలుగు భాషా వికాసం కోసం కృషి చేస్తున్న వారు. కాబట్టి వారి తెలుగు రచనల్ని, తమిళ రచనల్ని, ఆంగ్ల రచనల్ని కూడా అవలోకనం చేద్దామనే ఉద్దేశంతో మద్రాసు విశ్వవిద్యాలయం ఈరోజు తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ఈ జాతీయ సదస్సును ఏర్పాటు చేయడం అనేది. ఈ సదస్సులో ఆంధ్ర, తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచి అనేక మంది సాహితీవేత్తలు పాల్గొన్నారు. అదే అదేవిధంగా ఈ సదస్సుకు సంబంధించి సదస్సులో మొత్తం ముప్పై నాలుగు పత్ర సమర్పణలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా తమిళం, ఆంగ్లం, తెలుగు. ఇలా తెలుగు భాషా దినోత్సవం రోజు రాష్ట్రేతర ప్రాంతంలో ఉంటూ అనేక తెలుగు భాషా సేవ కృషి చేస్తున్న పెద్దలందరినీ కూడా ఈ అతిథులుగా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాం. నగరంలోని తెలుగు ప్రముఖులు అందరూ, తెలుగు ప్రముఖులు, తెలుగు సంస్థల అధిపతులు అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తమిళనాడులో ఉంటూ కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా తెలుగు భాషా వికాసాని కోసం బాగా కృషి చేస్తున్నాయి. అందులో ప్రధానంగా మన VR News channel Chennai కానీ, అదేవిధంగా న్యూస్ టైమ్స్ కానీ, మన దినపత్రికలైన ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు ఇలా అనేక పత్రికలు కూడా తెలుగు భాషా వికాసానికి ఎంతో కృషి చేస్తున్నాయని తెలియజేస్తూ మరొకసారి తెలుగు తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరూ కూడా హృదయపూర్వకంగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. పేరు ఆచార్య విస్తాలి శంకర్రావు. నేను మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నాను.
అందరికీ ఈరోజు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నా పేరు తమ్మినేని బాబు, తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం అధ్యక్షులు. పెరంబూరులో తెలుగు తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం నలభై ఎనిమిది సంవత్సరములుగా నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. ఈరోజు డాక్టర్ టిఆర్ఎస్ శర్మ గారి సదస్సు మద్రాసు విశ్వవిద్యాలయంలో జరుపుటకు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది. మద్రాసు తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ విస్తాలి శంకర్రావు గారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి చాలా అద్భుతంగా జరిపిస్తున్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా జరుపుతున్నందులకు డాక్టర్ టిఆర్ఎస్ శర్మ గారికి, శాఖాధ్యక్షులు విస్తాలి శంకర్రావు గారికి నా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
విశ్వవిఖ్యాతి చెందిన, పేరుగాంచిన, భారతదేశంలోనే అతి ముఖ్యమైన విశ్వవిద్యాలయాలలో మద్రాసు విశ్వవిద్యాలయం ప్రసిద్ధి చెందినది. అటువంటి మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ తరపున నేడు జరిగిన ఈ జాతీయ సదస్సులో పత్ర సమర్పకులు, ముఖ్య అతిథులు, తెలుగు ప్రముఖులు తమ తమ అమూల్యమైన అభిప్రాయాలను అందించారు. చక్కటి సదస్సు. ఇలాంటి సదస్సులు తెలుగు భాషోన్నతికి ఎంతో దోహదకారిగా అవుతాయి. ఇలాంటి సదస్సులు నిర్వహిస్తున్న ఈ తెలుగు శాఖ అధ్యక్షులు విస్తాలి శంకర్ గారికి మరియు ఈ కార్యక్రమ కథానాయకులు శ్రీ టిఆర్ఎస్ శర్మ గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగు తల్లి.
మద్రాసు విశ్వవిద్యాలయం శ్రీ విస్తాలి శంకర్రావు గారి ఆధ్వర్యంలో టిఆర్ఎస్ శర్మ గారికి ఈరోజు వారికి సన్మానం చేయడం అనేది మా అందరికీ చాలా గర్వకారణం. వారు మహాకవి, రచయిత, ఎన్నో పుస్తకాలు ద్విభాషలలో అనగా తమిళు తమిళం తెలుగు రెండు భాషల్లోనూ రచించారు వాళ్ళు. వారు అటువంటి వారిని సన్మానం చేయడం అనేది మా అందరికీ గర్వకారణం, తెలుగు జాతికే గర్వకారణం, తమిళ జాతికి కూడా గర్వకారణం. అటువంటి వారిని ఈరోజు మేము చూడడం అనేది కూడా మాకు చాలా అదృష్టంగా మేము భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.
జరుగుతున్నటువంటి శ్రీ టిఆర్ఎస్ శర్మ గారి సాహిత్యం అవలోకనం గురించి ఈ విశ్వవిద్యాలయంలో శ్రీ ఆచార్యులు శంకర్రావు గారు దాన్ని ఎంతో కష్టప్రయాసాలతో జరుపుకుంటూ ఈ సందర్భంగా మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి శంకర్రావు గారికి, శ్రీ టిఆర్ఎస్ శర్మ గారికి మేము అభినందనలు తెలుపుకుంటూ అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.